కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని నరసరాజపురం, బాలాపురం గ్రామాల్లో పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సోదరుడు కేఈ నిఖిలేష్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామాల్లో తిరుగుతూ తెలుగుదేశానికి ఓట్లు వేయాలని ఓటర్లను కోరారు. ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు ఒక ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. సూపర్ సిక్స్ పథకాలను ఓటర్లకు వివరించారు. చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే మహిళలకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉచిత ప్రయాణం ఇస్తున్నట్లు తెలిపారు. అమ్మఒడి పథకం కింద ఎంతమంది చదివితే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మన కూడా అప్పుడు బండి ఇచ్చినాడు చూడు, మనకి ఎద్దుల బండి అన్ని సాయం చేసినాడన్న. మన శ్యామన్న అప్పుడు ఎద్దుల బండ్లు అన్ని చేసినాడు.
ఎక్కడ? వెరీ గుడ్, నైస్. ఎంత టీంలో ఉన్నావా? కర్నూలు టీమా? ఎక్కడెక్కడ ఎక్కడ కాంపిటీషన్ ఎక్కడైతే జనరల్గా? అమరావతిలోనా, విజయవాడలోనా? కర్నూలు అవుతుంది. ఎన్ని టీంలు వస్తాయి మామూలుగా? స్టేట్ మొత్తం వస్తాయి అన్ని? అందరికీ టీం ఉందా? అంటే నువ్వు ఏ టీము? నంద్యాల.
నంద్యాల తరపు.
ఈసారి ఎవరికి వేయాలనుకుంటున్నావు? Thank you అమ్మా. ఏమైంది? ఏం కొరికి కాల్ సాయం చేయండి ఈసారి. ఉందాపా ఓటు ఉందా? ఫస్ట్ టైమా? చదువుకున్నావా? ఏమి ఏం what what you study? నీకు హైదరాబాద్ మేల్, హైదరాబాద్లో జాబ్ వస్తే బెటరా, ఇక్కడ కర్నూలులో జాబ్ వస్తే బెటరా? ఇక్కడ మరి ఎవరు రావాలా? ఇట్లా జాబ్ రావాలా? గుర్తుంచుకుని సైకిల్
కంపెనీలు రావాలంటే చంద్రబాబు నాయుడు రావాలా
మర్చిపోదమ్మా, సాయం చేయండి ఈసారి.
చెప్పి అమ్ములకి.
మర్చిపోకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపేయండి అమ్మా. ప్రభుత్వం మారాలా లేదా? మారాలి కదా. సైకిల్ గుర్తు ఓటేస్తే టీడీపీ ప్రభుత్వం వస్తుంది, మీ గ్రామాలు డెవలప్ అవుతాయి, మీ మహిళలకు అన్ని చాలా పథకాలు వస్తాయి.
అందరూ మీ వాయిస్ అదే ఉంది.
తెలుసా పథకాలు?
నీకు పదహైదు వందలు వస్తుంది, నీకు పదహైదు వందలు వస్తుంది, నీకు పదహైదు వందలు వస్తుంది, నీకు నాలుగు వేలు నెల నెలకి.
నెల నెలకి.
బా.
అబ్బా, రెండు సైకిల్కి వెళ్ళి చూడమ్మా, రెండు ఓట్లు ఇస్తారు.
మన కడలంతా మా